డయాబెటీస్ పేషెంట్స్కి వైట్ రైస్ మంచిదా, బ్రౌన్ రైస్ మంచిదా? వైట్ రైస్ అంటే రిఫైన్డ్. ఇందులో బ్రాన్, జర్మ్ మిల్లింగ్లో పోతాయి. మిగిలిన వండిన తెల్లని అన్నంలో 50 గ్రాముల వరకు పిండి పదార్థాలు ఉంటాయి. గ్లైసెమిక్ ఇండెక్స్ 80 దాకా ఉంటుంది. ఫైబర్ 1.5 గ్రాములు ఉంటుంది. దీని గుణాలు: తొందరగా జీర్ణం అవుతుంది కాబట్టి తొందరగా షుగర్ పెరుగుతుంది. అన్నం సాఫ్ట్గా ఉంటుంది. తక్కువ ఫైబర్, తక్కువ పోషకాలు ఉంటాయి. అయితే ఇది ఎక్కువ నిల్వ ఉంటుంది. బ్రౌన్ రైస్, దీన్ని హోల్ గ్రెయిన్ అంటారు. దీంట్లో బ్రౌన్ జర్మ్ ఉంటాయి. దీంట్లో కూడా పిండి పదార్థాలు వండిన అన్నంలో 45 గ్రాముల వరకు ఉంటాయి. గ్లైసెమిక్ ఇండెక్స్ 69 వరకు ఉంటుంది. ఫైబర్ 4 గ్రాములు. దీని గుణాలు: నిదానంగా జీర్ణం అవుతుంది కాబట్టి నిదానంగా షుగర్ పెరుగుతుంది. బి విటమిన్, మెగ్నీషియం మొదలైన పోషకాలు ఉన్నాయి. అన్నం ముతకగా ఉంటుంది. దీంట్లో బ్రాన్ ఉండటం వల్ల, బ్రాన్లో ఉండే నూనె వల్ల ఈ బియ్యం ఎక్కువ కాలం నిల్వ ఉండవు. బ్రాన్ అంటే తవుడు. దీంట్లో నూనె ఉండటం వల్లనే దీని నుంచి రైస్ బ్రాన్ ఆయిల్ తయారు చేస్తున్నారు. బ్రాన్ అనేది గింజ యొక్క పై పొర. దీంట్లోనే ఫైబరు, విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి జీర్ణం కావటానికి, కొలెస్ట్రాల్ అదుపులో ఉండటానికి, బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడానికి పనికొస్తాయి. జర్మ్ అనేది విత్తనం నాటినప్పుడు మొలకెత్తే పునరుత్పత్తి భాగం. దీంట్లో విటమిన్ ఇ, బి విటమిన్ కంప్లీట్గా ఉంటాయి. రోగనిరోధక శక్తికి మంచిది. ఈ రెండింటిలో షుగర్ పేషెంట్స్ ఏది మంచిది? కూరతో కలుపుకునేందుకు సౌకర్యంగా ఉండాలన్నా, వెంటనే శక్తి రావాలన్నా, సున్నితమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవారు వైట్ రైస్ వాడుకోవాలి. కానీ ఎప్పుడు మోతాదు దృష్టిలో ఉంచుకోవాలి. ఈ బియ్యం ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. బ్రౌన్ రైస్లో పోషకాలు, విటమిన్లు, ఫైబర్ ఉంటాయి. నిదానంగా జీర్ణం అయి నిదానంగా శక్తినివ్వటం వల్ల షుగర్ నియంత్రణలో ఉంటుంది. కడుపు నిండినట్లు అనిపిస్తుంది. ఎక్కువ కాలం నిల్వ ఉండవు. ఉభయతారకంగా ఉండాలంటే వైట్ రైస్, బ్రౌన్ రైస్ సమపాళ్లలో కలుపుకొని తినొచ్చు. చియా సీడ్స్ చల్లుకొని, కూరగాయలు కలుపుకొని తినొచ్చు. కానీ తక్కువ మోతాదులో తీసుకోవాలి.